మా రక్షణ విమోచకుడా. దేవాది దేవుడవు, పరలోకమును వీడి మానవ రూపాన్ని ధరించినావు. రాజులకు రాజువు, ప్రభులకు ప్రభుడవు, నీవే మా రక్షణ విమోచకుడా. యేసయ్యా హల్లెలూయా, నా యేసయ్యా హల్లెలూయా. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన ఘన ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన ఘన ఆరాధన. కీర్తించి కొనియాడి ఘనపరతును, స్తోత్రించి స్తుతించి నిన్ను పాడెదం. కీర్తించి కొనియాడి ఘనపరతును, స్తోత్రించి స్తుతించి నిన్ను పాడెదం. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్త, బలవంతుడైన మా దేవుడా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, నీవే మా రక్షణ విమోచకుడా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్త, బలవంతుడైన మా దేవుడా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, నీవే మా రక్షణ విమోచకుడా. యేసయ్యా హల్లెలూయా, నా యేసయ్యా హల్లెలూయా, యేసయ్యా హల్లెలూయా, నా యేసయ్యా హల్లెలూయా. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన ఘన ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన ఘన ఆరాధన.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఒక వంద స్తుతులు చదువుకుందాం.
వంద.
జీవాధిపతి అయిన దేవా, ఆశ్రయ దుర్గమైన దేవా, ఉన్నత దుర్గమైన దేవా, అనంత జ్ఞానమైన దేవా, అతి సుందరుడైన దేవా, అగ్ని జ్వాలల వంటి కనులు గలవాడా, ఆకాశమందు ఆసీనుడైన మా దేవా, మృత్యుంజయుడైన మా తండ్రి,
నీకే స్తోత్రం. నీకే స్తోత్రం. నీకే స్తోత్రం. నీకే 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 స్తోత్రం. నీకే స్తోత్రం.
నీకే స్తోత్రం.
కృపలకు పాత్రుడైన మా దేవా, సమాధానకర్తయగు దేవా, ఆది సంభూతుడైన దేవా, రక్షణకర్తవైన మా దేవా, పాపులమైన మా కొరకు ప్రాణమిచ్చిన మా ప్రభువా, జీవము గల మా దేవా, భూమాకాశములను సృజించిన దేవా, కరుణా సంపన్నుడు మా తండ్రి, కీర్తనీయుడు మా ప్రభువా, సత్యస్వరూపువైన మా దేవా, ఆశ్చర్యకరుడువైన మా దేవా, అద్భుతకరుడువైన మా తండ్రి, అత్యున్న సింహ అత్యున్నత సింహాసనము మీద ఆసీనుడైన మా దేవా,
నీకే స్తోత్రం. నీకే స్తోత్రం. నీకే స్తోత్రం. నీకే స్తోత్రం. నీకే స్తోత్రం.
నీకే స్తోత్రం.
ఆకాశమందు ఆసీనుడువైన మా తండ్రి, జాలిగల దైవమా, ప్రేమగల తండ్రి, బలముగల దేవా, ఇశ్రాయేలు కాపరవైన మా దేవా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మా దేవా, ఆల్ఫాయు ఒమేగాయు అయి ఉన్న మా దేవా, ఆది అంతమై ఉన్న నా దేవా,
నీకే స్తోత్రం. నీకే స్తోత్రం. నీకే స్తోత్రం. నీకే స్తోత్రం.
నీకే స్తోత్రం.
సత్యము జీవం మార్గమునై ఉన్న దేవా, మొదటి వాడును కడపటి వాడునై ఉన్న మా తండ్రి, పరిశుద్ధుడా, పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని వేవేల దూతలతో కొనియాడబడుచున్న మా ప్రభువా,
నీకే స్తోత్రం.
నీకే స్తోత్రం.
స్తుతులకు పాత్రుడు అయిన దేవా, స్తోత్ర అర్హుడు అయిన మా దేవా, స్వస్థతనిచ్చు మా దేవా, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని సెలవిచ్చిన మా ప్రభువా, సమస్త ప్రజలకు అద్వితీయుడు అయిన మా దేవా, ఆత్మస్వరూపువైన మా దేవా, ప్రభులకు ప్రభువైన మా దేవా.